Hi friends, welcome to our channel George connecting vlogs.
ఏదన్నా అమౌంట్ వేయాలంటే జార్జ్కి వేసేయండి.
మీరు చూస్తున్నారు సీనుకి ఇప్పుడే ఒక ఉద్యోగం వచ్చింది.
ఏదన్నా అమౌంట్ వేయాలంటే జార్జ్కి వేసేయండి.
ఏం ఉద్యోగం ఉంటుంది?
హోటల్లో
కాదు కాదు, అక్కడ పార్క్ ఒకటి ఉంది, క్రొకడైల్ పార్క్. తెలుసు కదా క్రొకడైల్ అంటే ఏంది?
అది గోక్కునేది
క్రొకడైల్, ఇది క్రొకడైల్ పార్క్ రా,
కుక్కరాయల
క్రొకడైల్ పార్క్.
ఏడది
క్రొకడైల్ అంటే తెలీదా? క్రొకడైల్ గిమరబా అంటారు చూడు.
నా తెలదు జార్జ.
ఒరే జిరమాన్జీ అనే పార్క్ ఒకటి ఉందా చూడు, తిరుపతి దాటి.
ఏడది అంటే జంతువులు ఉండేది.
అదేరా జంతువులు ఉండే పార్క్ పక్కన ఇంకో పార్క్ ఉంది చూడు, జుబరా అనేసి. భలే చిత్రం ఉంది. రంగంపేట పోయే దారిలో తెలీదా?
నాయన ఎప్పుడు పోయినాను జార్జ రంగంపేట కంటే త్రూకి వెళ్ళినానా, ఈ పార్కులు అంత చూసినా నేనా.
ఏ రంగంపేట పోయినా అన్నావు కదరా నువ్వా? జుమరా జీ బార్బా అనే పార్క్ ఒకటిలా
ఏ పార్కు నాకు తెలదు.
ఇది ఇది తెలుసా?
అదే మా అమ్మకి ఏదో ఆరోగ్యం చెడిపోతే కారు బాడుకు తీసుకుని నేరుగా
సరేలే సరే, ఆ పార్క్ కాదు అని ఇది ఉంది చూడు, సర్మాలయ అనే పార్క్ ఉంది, సామ్రాజ్య అనే పార్కు. ఏందే
సమయం పెట్టారు.
సామ్రాజ్య అనే పార్క్ ఉంది. వాళ్ళది మలేషియా, చైనా, జపాన్ కలిసి ముగ్గురు కలిసి పార్టీలు పెట్టుకున్నారు అన్నమాట ఆ పార్క్ని. దాంట్లో 170 కిలోల మొసళ్ళు ఉన్నాయి. దానికి మేత వేయాలి పోయి.
ఎవరు నేను వేసుకోవాలా? అదే నేను అదే
సీరియస్గా రా, పని చేసుకోరా. ఎందుకు ఊరికే బేల్దారి పనులు కష్టపడి ఎందుకు చేసుకుంటావు?
ఆ బయలుదేరి పనులు కాదు, అదే బయలుదేరి పని చూపించా.
మట్టి మోసేది ఎందుకు? ఒళ్ళు దెబ్బతింటుంది అనమాట, నీకు అర్థం కావట్లే.
ఒక రవ్వ పెట్టినామంటే మొత్తం పీకేస్తుంది చెయ్యి. అప్పుడు
ఏం లేదు, రెండు చేతులు ఎత్తిపోయి చేతుల్లో రెండు చేతుల్లో అట్లా కాదు, రెండు చేతుల్లో రెండు కోళ్ళు పెట్టుకొని, స్కిన్లెస్ కోళ్ళు రెండు తీసుకొని రెండు చేతులు ఎత్తి దాని లోపల నోట్ లోపల పెట్టి తీసేయాలి.
నోట్లో పెట్టాలి, మళ్ళీ చీలు రావు.
నీకు పని చూడమంటావు సేనా? చీలు రావంటే చీలు ఎందుకు?
చీలు రావు దాని నోట్లో పోయినాక ఇంకేమొస్తాయి? ఒక్కటే పోవడం, రెండు చెయ్యిలు పోవడం.
ఆహా నిజంగానే. కాకపోతే నీకేందంటే ఉదయం లేస్తానే 6 క్వార్టర్లు, మధ్యాహ్నం 6 క్వార్టర్లు సీరియస్గా జంతువు జూలో కావాలన్నారు.
అప్పటికే ఆ ముసుళ్ళు కాదు, నేను కింద పూనుకొని నిద్రపోతుంటా.
ఏమే
తెల్లవారితో 3 కోటలు, సాయంత్రం మధ్యాహ్నం 3 కోటలు.
అంటే మేత పెట్టిన తర్వాత ఇస్తారు నీకు. మేత పెట్టేస్తావు కదా, నీ పని అయిపోతుంది. అయిపోయిన తర్వాత నీకు ఇచ్చేస్తారన్నమాట.
అప్పుడు మనం దాన్ని తాగేది అనుకుంటామా? అవును.
ఎందుక
ఆ ఎరకే లేనే
రే మొసళ్ళ పార్క్ అదే. ఆ పార్క్ పేరు ఏంది? పరమాంబర. ఏంది?
ఏ చేస్తే బాధ?
ఏం పార్క్ అది?
ముసలమ్మ పార్క్.
పరమాంబరబర, పరమాంబర బరబర
పరంబరబర పరమ బరబర.
ఆ పార్క్ అది. దాంట్లో మొసళ్ళు ఉంటాయి.
ఏ వేస్తే బాధ?
2000 మొసళ్ళు.
అదే ఏ వేస్తే బాధ?
ఆహా, 2000 మొసళ్ళు
వాటికి నోట్లో పెట్టాలి.
పడవ వేసుకుపోవాలి మధ్యలో. నువ్వు పోయి ఒక్కొక్క ముసలికి చికెన్ ఒక్కొక్క కోడి వేయాలన్నమాట అట్లా.
ఇసిరి
ఇసురు కాదు, ఆ పడవ వేసుకుపోయి కాదురా చెప్పేది పూర్తిగా.
నోట్లో పెట్టాలి.
ఆ నీళ్ళ మధ్యలో దిగేయాలి నువ్వు, పడవ వెనక్కి వచ్చేస్తుంది. ఈ చికెన్ ఉండదు కదా, చికెన్ బకెట్ నీ దగ్గర ఇస్తారు, అది బ్యాగ్ తగిలించుకొని ఆ మధ్యలోకి వెళ్ళి సాకేటివరయ్యా.
నాన్న కూడా చికెన్ అనుకొని తినేస్తే
ఆహా, ఒక్కొక్క ముసలిని దగ్గరికి పిలిచి ప్రేమగా తల మీద నిమిరి ఇట్లా ఒక్కొక్క చికెన్ దానికి పెట్టాలి.
నేను కూడా నేను తింటాను అయినా అంటారు ముసలి.
ఏది ఎందుకు తింటుంది?
తిందో కొరతదంటే
దాని తలకే తెరిస్తే ఎంత తెలుసా, ఇద్దరు మనుషులు పడతారు.
ఆ పని నాకు తెలుసు.
ఇంకే పని కావాలి నీకు?
ముసలి పనులు
రే ముసలిని జాకేది పెద్ద కష్టం రా, చైనా వాళ్ళు జాకుతుల్లా.
ఇట్టా ఇసిరేస్తే దాని పర్వాలేదు.
రే 2000 ముసలి కోసం నువ్వు బలైపోతే ఇబ్బంది లేదురా, మన ప్రాణం ఇచ్చితే ఇబ్బంది. 2000 ముసళ్ళు కాపాడడానికి ఒక ప్రాణం పెట్టచ్చురా.
సరే నువ్వు పెట్టి.
నేను ఆల్రెడీ ఒప్పుకోండి సైన్ చేస్తున్నా, నువ్వు కూడా సంతకం పెట్టా.
సరే ఇద్దరం పదాం.
ఫస్ట్ నేను పెట్టేసే సంతకం.
సరే నేను కూడా పెట్టేస్తా సంతకం, ఇద్దరం పదాం. ముందు నువ్వు దూకు,
రే నేను ఆల్రెడీ సైన్ పెట్టా, నువ్వు కూడా సంతకం పెట్టుకో.
నేను కూడా సంతకం పెడతా.
2000 ముసళ్ళకి పనిచేసేటట్టు ఒప్పందము,
అదే నేను కూడా సంతకం పెడతా.
ప్రాణాలు పోతే సంబంధాలు అయితే.
దా అప్పుడు ఇంట్లో మా బిడ్డలంతా అనాథలైపోవాలా?
ఏంది ముసళ్ళు కాడ పోతే అనాథలు అయిపోతారా?
మా బిడ్డలని సాకేవాళ్ళు ఎవరు?
వాళ్ళు ముసలి వాళ్ళు దత్తత తీసుకుంటారా? వాళ్ళు కూడా మీ బిడ్డలు కూడా ముసలి పెంపకానికి తీసుకుని పోతారా?
సరే ఓళ్ళనే దూకమను,
ఏమే
ఓళ్ళనే దూకమను. ఏం మనం చచ్చిపోయేటప్పుడు వాళ్ళు బతకాలని కోరిక?
అరేనా
వాళ్ళనే దూకమను.
ఏమి లే, 2000 ముసలికి 2000 కోళ్ళు ఎత్తిపోయి వేయాలి నువ్వు.
ఆ కోళ్ళు బల్లే కుక్కల బల్లే బో.
కాకపోతే అప్పుడప్పుడు రెస్ట్ ఇస్తారన్నమాట.
ఏనే మేలు మాకు.
ఏమే
అడికిడిక ఒక 500 600 ఫోన్ కోట మంది వేసాం, ఇంట్లో ఒక 300-200 ఇచ్చాం అట.
క్వార్టర్ మందు వస్తే సరిపోతుంది. ముసళ్ళకి పనిచేసి త్యాగం చేయరా?
అది ముసలు కాదు, మాకు వచ్చే ఏముడు
త్యాగం చేసేనా?
త్యాగం. మా ఇల్లు కన్నా పోషిస్తుందా ముసలే?
ఓరే నాయన పెట్టాలరా, జంతువులు ప్రేమించాలరా.
నువ్వు ప్రేమించుకో, నాకు ప్రేమించుకో.
ఏ సీరియస్ చేసేనా? ప్రేమించాలి
సీరియసే, నువ్వు ప్రేమించుకో, నాకు వద్దు, నేను రాను.
నేను ప్రేమిస్తా, నాతో కూడా నువ్వు కూడా రా. ఏమే
ముందు నువ్వు దూకు,
నేను కూడా ఇద్దరం కలిసి దూకేద్దాం, ఇద్దరం ఒకేసారి తాడు కట్టుకో.
ముందు నువ్వు దూకు. నువ్వు బయటకు వచ్చిన తర్వాత అప్పుడు నేను దూకుతా.
అయ్యో నిజం చెప్తే ఎవరికైనా అంతేరా.
యానంటే కుక్కల కాడ పోయి దూకు అనేట్టు ఉండదు, కుందేల కాడ పోయి దూకు అనేట్టు ఉండదు,
ఏమే ముసలి కాడ దూకితే ఏమైపోతుంది?
ఏముండదు. ఇప్పుడుండే కండగడ ఉండదు.
సరే వద్దులేరబ్బా, ఎందుకు ఆశపోతున్నావు?
ఎనుకలే వచ్చాను కండ మొత్తం ముసలకపోయాను ఈ శవము.
సరేనయ్యా, నేనేం చేసేది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, సీనాకి మంచి నేను అసలు చూశాను, ఏ నిజంగా మంచి పని.
చిన్న ఆఫర్ కాదు అది,
కానీ వాడేమంటే వద్దంటున్నాడు, మనం ఏం చేస్తాం.
నాకు వద్దు.
ఓకే ఫ్రెండ్స్,
కనీసం లిటిల్ గడిగేదన్నా చేస్తాం కానీ ఆ ముసలి పనికి మాత్రం నేను బాను.
ఒకవేళ నీ బ్లడ్ నీ రక్తం నచ్చితే ఒకవేళ నిన్ను స్వీకరిస్తే మంచిదే కదా. ఒక 2000 ముసల కోసం త్యాగమైపోవచ్చు, ఏం కాదా?
ఏంలే బాగా తింటా ఒక ఇద్దరిని దోహేస్తే రక్తం అదే అదే పడుతుంది.
ఇప్పుడు ఏమైపోతుంది సార్ నన్ను వెళ్తే?
సరే ఇద్దరం పదాం పదా,
ఇద్దరం ఒకేసారి దూకేద్దాం.
దూకేద్దాం. నేను దూకను, ముందు నేను దూకేస్తాను.
తాడు ఫస్ట్ నువ్వు.